హాయ్ హలో అండి, నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel Swathi naya trends. So మేమైతే సంక్రాంతికి మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాము. వీడు మా అల్లుడు అనమాట, మా తమ్ముడు వాళ్ళ బాబు. తమ్ముడు మొన్న వచ్చినప్పుడు తీసుకొచ్చి ఉండే అనమాట. ఇంకా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన టూ డేస్. ఇంకా వచ్చేటప్పుడు సంక్రాంతికి మాతో పాటు కార్లో తీసుకొస్తున్నాం. చూసారు కదా మా కార్లో మా లగేజ్ ఎంత లగేజో అండి. ఉండేది ఒక ఫైవ్ సిక్స్ డేస్ అయినా కానీ ఇంత లగేజ్ పట్టుకొని పోతున్నాము. దీని డ్రెస్సే ఒక బ్యాగ్కి సరిపోయింది. మళ్ళీ వీడి బ్యాగ్ ఒకటి, నావి, ఇంకా దీనా బ్లాంకెట్. బ్లాంకెట్ అయితే ఎక్కడికి పోయినా ఒక బ్లాంకెట్ అయితే పట్టుకొని పోతుందండి. మేమైతే వచ్చాక మంచిగా ఫ్రెష్ అయినాం. దీనాను మా అల్లుడు మంచిగా ఆడుకుంటున్నారు. సో రాగానే మా మమ్మీ వాళ్ళు ఆల్రెడీ కారపూస చేసి పెట్టారు. మన సైడ్ హైదరాబాద్ అయితే మురుకులు అంటారు, ఇక్కడైతే కారపూస అంటారు. తిన్నాము. ఇక్కడ చూడండి వీడేం చేస్తుండో.
ఇది సరిపోదు.
ఇక్కడ వీళ్ళిద్దరు కలిసి ఆ బౌల్స్లో కలర్స్ నింపుతున్నారు.
ఇంకొన్ని గిన్నెలు కావాలి.
ఏం కలర్ నానా?
B.
Yellow. Yellow colour.
Pink. B.
Pink.
ఇందాక మా బాబాయ్ వాళ్ళ పిల్లలు వచ్చిండే, మా తమ్ముడు వాళ్ళు, వాళ్ళందరూ కలిసి కోని పట్టుకున్నారండి. అదే కోడి పుంజుని పట్టుకున్నారు. సో రేపు భోగి కదా, ఇంకా మేమైతే నాన్ వెజ్ చేసుకుంటాము. సంక్రాంతి రోజు చేయరు, మళ్ళీ తర్వాత కనుమ రోజు చేసుకుంటాము. సో ఇంకా అందుకే ఇంకా ఆ రోజు కోడి పుంజుని పట్టుకుంటే మా అల్లుడు దాన్ని చూసి వాడి దగ్గర గన్ను ఉంటే దాన్ని బట్టి బెదిరిస్తుండనమాట. ఇక ఆ తర్వాత వీళ్ళిద్దరు కలిసి బౌల్స్లో కలర్స్ అన్నీ ఫిల్ చేశారు. ఇద్దరు కలిసి బాగా ఆడుకుంటారు, మంచి టైం.
అంటే టూ కలర్స్ రా.
బా ఎంత బాగా అనిపిస్తుందో దీంట్లో. ఇంకా నేనైతే ముగ్గులు వేయడం కంప్లీట్ అయిపోయింది. మా ఇంటి ముందేమో మూడు ముగ్గులు వేయాలండి, ఒక్క ముగ్గు వేస్తే సరిపోదు అస్సలు. చిన్న గేట్ దగ్గర అయితే ఇది వేసాను, పెద్ద గేట్ దగ్గర ఇంకొక ముగ్గు, ఇటు సైడ్ అరుగులు ఉంటాయన్నమాట, అక్కడ ఇంకొకటి వేసాను. అయినా మా మమ్మీకి ఇంకా సరిపోలే, అక్కడే ఇక్కడే అంటుంది.
ఎప్పుడూ లేని ఈ సంతోషాలే.
ఈ ముగ్గులన్నీ వేసి కలర్స్ ఫిల్ చేసే లోపల ఇంకా సరిపోయింది. ఈ దీనికైతే కలర్స్ నేను చెప్తే మా మౌని ఇంకా మా మమ్మీ వేశారు కలర్స్. ముగ్గంతా నేను వేశాను.
నీకు ఎన్ని వేసినా సరిపో. ఏం కాదు మా, అట్లా మంచిగా ఉంది ఉంచి.
ఇక్కడ మా మమ్మీ ఏమంటుందంటే, నాన్న ఆ మెయిన్ గేట్ దగ్గర సైడ్ చేసావు కదా బార్డర్స్, అట్లాంటిది అటు సైడ్ ఇటు సైడ్ కూడా వెయ్యి, మేము కలర్స్ ఫిల్ చేస్తాం అంటుంది. నేనేమో ఇటు సైడ్ వన్ సైడే బాగుంది, ఇంకా దాన్ని అలానే ఉంచు అని చెప్తున్నాను. మా మమ్మీకి ఏంటో ఈరోజు చాలా ఎనర్జీ ఉండే అసలు కలర్స్ ఫిల్ చేయడం. సో ఇంకా మా వదిన వాళ్ళు కూడా వేశారు ముగ్గులు. ఇంకా ముగ్గులన్నీ వేశాక మా మమ్మీ ఇట్లా గొబ్బెమ్మలు పెట్టేసి బంతి పూలు అవన్నీ చల్లుతుందనమాట. మనకి సిటీలో చాలా తక్కువ కదా గొబ్బెమ్మలు అవన్నీ పెట్టడం, ఆవు పేడతో పెడతారండి. మేము మా వదిన వాళ్ళందరం వేసిన ముగ్గులు మార్నింగ్ టైంలో ఎలా ఉన్నాయో ఒకసారి అయితే చూపిస్తా, చూసేయండి మరి.
సో మా ఇంట్లో అయితే చాలా కోళ్ళు ఉంటాయండి. ఒక ట్విస్ట్ చెప్తాను, నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను అసలు ఏమైంది ఏంటి అనేది. మా మమ్మీకి చాలా ఇష్టం అనమాట కోళ్ళు పెంచుకోవడం. మినిమం నాకు తెలిసి ఒక ట్వంటీ ఫైవ్ అట్లా ఉంటాయి మా ఇంట్లో. దానికోసం సపరేట్గా ఒక చిన్న హౌస్ లాగా ప్రిపేర్ చేశారనమాట మా మమ్మీ. ఇంకా ఇవి ఎంతమందికి తెలుసు, వీటిని బొబ్బర్లు అంటారు. మా తాతయ్య అయితే మా పొలంలోంచి మా చిన్నప్పుడు రోజు తీసుకొస్తుండే మా కోసం. రోజు ఏదో ఒకటి తెస్తుండే. మా తాతయ్యకి నేనంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే నేను సేమ్ మా అత్తయ్యలాగా ఉంటా. మా అత్తయ్య చనిపోయారు. సో ఇంకా తనకి నా పైన కొంచెం ఎక్కువ అఫెక్షన్ ఉంటుందన్నమాట. ఇంకా ఏ ఏదో ఒకటి తీసుకొస్తుంటుండే రోజు. నేను వెయిట్ చేస్తుండే మా తాతయ్య కోసము ఈవినింగ్. ఇక్కడేమో మా మమ్మీ పాయసం చేసింది, ఇదేమో బొబ్బర్లు నానబెట్టింది గారెల కోసము. మేమేమో మురుకులు తింటున్నాం మంచి.